నేను ఏదైనా వ్యాపారం కోసం, పదవి కోసం అటు చుట్టూ తిరిగానా? మీరు ఒకటి ఏదైనా
హాయ్, నేను మీ శృతి. మీరు చూస్తున్నారు NRV TV. ఈ రోజు వార్తల్లో ముఖ్యాంశాలు.
రెడీయా?
Ready sir.
అందరికీ నమస్కారం. స్థానిక అంశం ప్రతిపాదన మీద నేను చేపట్టిన కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు. గతంలో అవి కొంతమేర విజయవంతమైందనేది నేను భావిస్తున్నా. ఎందుకంటే మొన్న వైసీపీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు స్థానిక వ్యక్తికి ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి అభినందనలు. అలాగే మిగతా పార్టీలు కూడా మరి ఏం చేస్తాయో కూడా మనం వేచి చూడాలి. తర్వాత మొన్న మాజీ మంత్రివర్యులు, అట్లాగే శాసనసభ్యులు, ఇప్పుడు ఉన్నటువంటి జిల్లా మన స్థానిక మంత్రి గారు ముగ్గురు కూడా ప్రెస్ మీట్లు పెట్టారు ప్రజల ముందు, మీ అందరికి కూడా తెలుసు. వారు ఫస్ట్ ఉమాగారి గురించి మాట్లాడుకున్నాం. మరి మాజీ మంత్రివర్యులు ఉమాగారు ఆ రోజు ముఖాముఖి అనే కార్యక్రమం పెట్టి, ఆ ముఖాముఖి కార్యక్రమంలో ఆ పార్టీనే ప్రశ్నించుకునే పరిస్థితికి వచ్చారు ఆయన. 100 కోట్లు ఉంటేనే పార్టీ టికెట్టా అని ఒక పక్కన పార్టీ, ఆ తర్వాత స్థానిక శాసనసభ్యుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు ఇసుక ఇదంతా కూడా కొన్ని లక్షల లారీలు తోలుకున్నారు, కొన్ని కోట్ల రూపాయలు సంపాదించారు, హైదరాబాద్ తరలించారు, అమ్ముకున్నారు, దానికి నేను సహకరించాను అని చెప్పి ఒప్పుకున్నారు డైరెక్ట్గానే. ఆ తర్వాత మరి వీళ్ళిద్దరికీ వాటాల దగ్గర ఎక్కడ తేడా వచ్చిందో మనకు తెలియదు. కానీ ఆ తర్వాత మన మైలవరంలోని పార్టీలు మారి ఇద్దరు పోటీలు చేసుకుంటాం. మనకు 5 సంవత్సరాలు కూడా మరి వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి ఏంటో మాజీ మంత్రివర్యులు చెప్పాలి. అట్లాగే తర్వాత ఆయన చేసినటువంటి అవినీతిని ప్రోత్సహించినప్పుడు మరి జలవనరుల శాఖ మంత్రిగా ఉండి మరి ఇసుక తరలిస్తే మరి ప్రజలందరూ ఇబ్బంది పడాల్సిందే కదా. రేపు భూగర్భ జలాలు మరి ఇంకిపోయి మరి ప్రజలు ఇక్కట్లు పడాల్సిందే. మరి అది ఆ మాత్రం తెలియదు ఆ మంత్రివర్యులకి.
అలాగే శాసనసభ్యులు, నేను శాసనసభ్యుడైన తర్వాత ఈ నియోజకవర్గంలో నేను మంత్రి గారు, ఎమ్మెల్యే గారు చెప్పింది, కొన్ని లక్షల లారీలు మట్టి తరలిపోతూ ఉంది ఇక్కడ. మీరు అడిగిన క్వశ్చన్కి కాళ్ళు దించుకుంటే కాళ్ళ మీద పడుతుందని చెప్పారు. గత 6 నెలల ముందు కలెక్టర్ గారికి లెటర్ పెట్టారు. అసలు ఆ మట్టి ఎవరు దొరికి వెళ్ళారు బహిరంగంగా చెప్పాల్సిన బాధ్యత ఆయనకు ఉంది, నాకు కాదు. ఒక ప్రజాస్వామ్యవాదిగా, గతంలో ప్రజాప్రతినిధిగా ఇక్కడ అభివృద్ధి చేసినటువంటి వ్యక్తిగా నేను ప్రజల తరపున నేను అడుగుతున్న వారిని ప్రజలకు సమాధానం చెప్పమని. వారు ఏ రకంగా అవినీతిని ప్రోత్సహించారని వీరు కూడా ఒప్పుకున్నారు. అంటే అధికార పార్టీలో ఉంది, వీళ్ళు వ్యాపారాలు చేసుకుంటానికి, తప్పు చేసే వాళ్ళకి సహకరించుకుంటానికే ఉన్నాం అనేది చెప్పారు. చెప్పింది కాకుండా నేను కార్యకర్తల కోసం మట్టి ఇప్పించాను అని చెప్పారు. ఆ మట్టి ఎవరికి ఇప్పించారు, ఆ పేర్లు కూడా బహిర్గతం చేస్తే బాగుంటుంది. అంటే నీ అన్యాయాలకి ఎంతమందికి ఇప్పించారు పార్టీ. ఇంకా మాట్లాడాల్సింది చాలా ఉన్నాయి, త్వరలోనే అన్నీ కూడా మాట్లాడుకుందాం. వీటన్నిటికి కూడా సమాధానం చెప్పాలనే ఉద్దేశం ఉంది. అందుకే మేము రిక్వెస్ట్ ఏంటంటే ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా స్థానికులకే ఉండని చెప్పి కోరుతా ఉన్నాం. మరొకసారి మాకు ఈ syclone గురించి విముక్తి పొందించండి, మా మైలవరం నియోజకవర్గాన్ని విముక్తి చెందేటట్టు చేయండి ప్రజలు అని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే మనం చూసాం ఇవాళ మనకి ఈ పరిస్థితులు ఎందుకు వచ్చినాయి. మనం ఓటేసి ఓటుతో పాటు మనం డైరెక్ట్ ఇండైరెక్ట్ డబ్బులు కట్టి ఒక పక్కన ప్రజాప్రతినిధులకి ఖర్చులు కూడా మనం ఇచ్చి, అధికారులకు జీతాలు ఇచ్చి, మనం ఓట్లేసి ఒక ట్రస్టీగా ఉండి సంపద సృష్టించి పేదవాడికి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధి చేస్తూ పాలన మంచిగా చేయండి అని చెప్పి వీళ్ళందరూ మనం గెలిపించుకున్నాం. మన డబ్బును మన ఆస్తిని మన డబ్బుల్ని దుర్వినియోగపరుస్తూ ఉన్న సహజ వనరులను కూడా దోచుకోవటం అంటే నేను సహించలేక ఈ రోజున నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందుకే నేను త్వరలోనే ప్రత్యక్ష రాజకీయాల్లో రావడానికి నేను సిద్ధంగా ఉన్నా. నేను అనుకున్నా ఆ ప్రత్యక్ష రాజకీయాలు అనేది కూడా నేను త్వరలోనే నిర్ణయం తీసుకుంటా. మైలవరం నియోజకవర్గంలో అన్ని మండలాల్లో కూడా బహిరంగంగా మైకు పెట్టి ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా పిలిచి వాళ్ళందరూ ఆలోచన మీదకి ఏ నిర్ణయం తీసుకోవాలనేది కూడా మేము చెప్తాం. అది త్వరలోనే.
అలాగే నేను ఇంక చివరిగా మరొకసారి మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు, మరి మంత్రి గారు ప్రజలకు సమాధానం చెప్పండి. అలాగే మంత్రి గారిని కూడా ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి దీని మీద ఎంక్వైరీ చేయండి. అలాగే కోర్టు వారు కూడా దీన్ని సుమోటో కింద తీసుకొని ఎంక్వైరీ చేయాలని కూడా నా ప్రార్థన. నమస్కారం.
రమేష్ బాబు, జ్యేష్ట రమేష్ బాబు గారు కాంగ్రెస్ వైపు చూస్తున్నారండి. కాంగ్రెస్ వైపు ఏమైనా చూస్తున్నారా?
నేను కాంగ్రెసు నాకు ఆలోచనలు ఇప్పుడు ప్రస్తుతం లేదు. నా ఆలోచనలో ఒకటే, స్థానిక నాయకత్వాలు రావాలి. స్థానిక నాయకత్వాలు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి ఇక్కడ నాయకులు పెరగాలి. మీరు గతంలో చూశారు, ఇబ్రహీంపట్నంలో మన నందిగామ నుంచి వచ్చి ఆయన బంధువులే పెట్టుకున్నాడు తీసుకొచ్చి చంద్రబాబు నుంచి. మరి ఈ పరిస్థితులు స్థానికులు కూడా మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు. అందుకే నేను ఏదో ఒకటి ఏంటంటే నాకు పదవి కంటే ప్రజలను అవేర్నెస్ తీసుకురావాలి. అవసరమైతే ఏదో పార్టీ తీసుకుని ఆ రోజు అది ప్రజలందరూ కూడా ఆలోచించి ఒక డయాస్ తీసుకొని స్థానిక నాయకత్వాన్ని తయారు చేయాలనుకున్నాను. ఎందుకంటే ప్రజల్లో ఫైటింగ్ నేచర్ రావాలి. ఈ జరిగే అన్యాయం మీద బహిర్గతంగా మాట్లాడగలిగే శక్తిని ఇవ్వాలి వాళ్ళకి. వాళ్ళు ఎందుకు తడుస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఓటేసి మనం డబ్బిచ్చి కూడా ఈ రోజున మనం భయపడే పరిస్థితికి వచ్చాం. ఆ పరిస్థితి నుంచి పోవాలి, ప్రజల్లో కూడా చైతన్యం రావాలనేదే నా కోరిక. దానికోసం నేను నిర్ణయం తీసుకుంటాను త్వరలోనే. నేను నా శాశ్వత జీవితం నా నియోజకవర్గ ప్రజా అభివృద్ధి కోసం నేను అభివృద్ధి కాన్సెప్ట్గా నేను గతంలో నేను అభివృద్ధి చేశాను. దాని మీద కూడా మాట్లాడదామంటే నేను శాసనసభ్యులు కానీ మాజీ మంత్రివర్యులు కానీ నేను ఛాలెంజ్ చేస్తున్నా. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ రోజు నేను 5 సంవత్సరాలు చేసినటువంటి పాలన కానీ ఆ రోజు చేసినటువంటి అభివృద్ధి నేను చెప్తా. మీ 5 సంవత్సరాలు మీరు మంత్రిగా ఉండి చేసిన అభివృద్ధిని చెప్పండి ఈ నియోజకవర్గం, మీ నియోజకవర్గంలో. అట్లానే శాసనసభ్యులు కూడా అడుగుతా ఉన్నా, ఈ నియోజకవర్గంలో ఏం చేశారో బహిరంగంగా ముందు ముగ్గురు కలిసి డిబేట్ పెడతాం, పత్రికల ముందే, ప్రెస్ ముందు. దానికి సిద్ధం.
జ్యేష్ఠ రమేష్ బాబు గారు వైసీపీలో ఉన్నారు, ముఖ్య నేతగా ఉన్నారు. రమేష్ బాబు గారు, జ్యేష్ఠ రమేష్ బాబు అనే వ్యక్తి వైసీపీలో ముఖ్య నేతగా ఉన్నారు. స్థానికుడికి ఇచ్చారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నారు. మీరు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తా అంటున్నారు.
నేనేమంటానంటే నేను వైసీపీలో లేను. దయచేసి ఇక్కడ ఏంటంటే మొట్టమొదటి నుంచి నేను 99 తర్వాత నేను ఒక కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు స్థానికుడు కావాలని చల్మల వెంకటరావు గారిని గెలిపించాను. నేను ఆ రోజు ఇవాళ కాదు నా పోరాటం. నన్ను తొలగించిన తర్వాత నా స్థానంలో స్థానికులు ఉండాలనేది నా కోరిక. నేను పెద్ద ఆయన మీద గెలిచినా కూడా నేనే ఆయన్ని అడిగి మీరు నిలబడండి అని చెప్పి నేను రిక్వెస్ట్ కూడా చేశాను. నేను చేస్తానని ఒప్పుకొని నేను ఆ రోజు చేశాను. అలాగే నేను ఈ రోజు కూడా నేను చెప్పేది ఏంటంటే ఆ రోజు నుంచి కూడా నేను పార్టీని ఆ రోజు వైఎస్ఆర్సీపీ కానీ తెలుగుదేశం కానీ పునాది నేనే చేసింది ఇక్కడ మీ అందరికీ తెలుసు. ఇవాళ దాని మీద వీళ్ళందరూ ఎవరు చేసిన పని అదొక బాధ. నేను వైసీపీ కూడా నేనే చేసింది, మీ అందరికీ తెలుసు, జెండా కట్టిన దగ్గర నుంచి అన్నీ కూడా. అందుకని నేను ఆ పార్టీలో నేను ఎప్పుడు కూడా ఏ పార్టీకి కూడా నేను చేయటం, ఆ పార్టీని గెలిపించటం, ఆ పార్టీ గెలిపించిన పార్టీ తప్పు చేస్తే నేను క్వశ్చన్ చేస్తాను. వాళ్ళకి బాధ అనిపిస్తున్నప్పుడు నేను దాని జోలికి వెళ్ళను. ఎందుకంటే మన మాట ఏంటని చెప్పి నేను పరోక్షంగా ఉన్నాను కాబట్టి నా పని నేను చేసుకుంటూ కొనసాగించుకుంటూ వచ్చాను. కానీ ఏ రోజు నేను చేసిన ప్రతి పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ రోజు నేను తెలుగుదేశం చేస్తే తెలుగుదేశం వచ్చింది, వైసీపీ చేస్తే వైసీపీ చేసింది, గెలిచారు. ఏ రోజున నేను పదవి తీసుకున్నానా? ఏ రోజన్నా పదవి కోసం తాపత్రయపడ్డానా? లేదు వాళ్ళ గేట్ల దగ్గర నేను ఎప్పుడన్నా కనపడ్డానా? లేదు నేను ఏదైనా వ్యాపారం కోసం పదవి కోసం వాళ్ళ చుట్టూ తిరిగానా? మీరు ఒకటి ఏదైనా ఉంటే మొత్తం చెప్పండి.
హాయ్, నేను మీ శృతి. మీరు చూస్తున్నారు NRV TV. ఈ రోజు వార్తల్లో ముఖ్యాంశాలు.
రెడీయా?
Ready sir.
అందరికీ నమస్కారం. స్థానిక అంశం ప్రతిపాదన మీద నేను చేపట్టిన కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు. గతంలో అవి కొంతమేర విజయవంతమైందనేది నేను భావిస్తున్నా. ఎందుకంటే మొన్న వైసీపీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు స్థానిక వ్యక్తికి ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి అభినందనలు. అలాగే మిగతా పార్టీలు కూడా మరి ఏం చేస్తాయో కూడా మనం వేచి చూడాలి. తర్వాత మొన్న మాజీ మంత్రివర్యులు, అట్లాగే శాసనసభ్యులు, ఇప్పుడు ఉన్నటువంటి జిల్లా మన స్థానిక మంత్రి గారు ముగ్గురు కూడా ప్రెస్ మీట్లు పెట్టారు ప్రజల ముందు, మీ అందరికి కూడా తెలుసు. వారు ఫస్ట్ ఉమాగారి గురించి మాట్లాడుకున్నాం. మరి మాజీ మంత్రివర్యులు ఉమాగారు ఆ రోజు ముఖాముఖి అనే కార్యక్రమం పెట్టి ఆ ముఖాముఖి కార్యక్రమంలో ఆ పార్టీనే ప్రశ్నించుకునే పరిస్థితికి వచ్చారు ఆయన. 100 కోట్లు ఉంటేనే పార్టీ టికెట్టా అని ఒక పక్కన పార్టీ, ఆ తర్వాత స్థానిక శాసనసభ్యుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు ఇసుక ఇదంతా కూడా కొన్ని లక్షల లారీలు తోలుకున్నారు, కొన్ని కోట్ల రూపాయలు సంపాదించారు, హైదరాబాద్ తరలించారు, అమ్ముకున్నారు, దానికి నేను సహకరించాను అని చెప్పి ఒప్పుకున్నారు డైరెక్ట్గానే.
ఆ తర్వాత మరి వీళ్ళిద్దరికీ వాటాల దగ్గర ఎక్కడ తేడా వచ్చిందో మనకు తెలియదు. కానీ ఆ తర్వాత మన మైలవరంలోని పార్టీలు మారి ఇద్దరు పోటీలు చేసుకుంటాం. మనకు 5 సంవత్సరాలు కూడా మరి వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి ఏంటో మాజీ మంత్రివర్యులు చెప్పాలి. అట్లాగే తర్వాత ఆయన చేసినటువంటి అవినీతిని ప్రోత్సహించినప్పుడు మరి జలవనరుల శాఖ మంత్రిగా ఉండి మరి ఇసుక తరలిస్తే మరి ప్రజలందరూ ఇబ్బంది పడాల్సిందే కదా. రేపు భూగర్భ జలాలు మరి ఇంకిపోయి మరి ప్రజలు ఇక్కట్లు పడాల్సిందే. మరి అది ఆ మాత్రం తెలియదు ఆ మంత్రివర్యులకి. అలాగే శాసనసభ్యులు, నేను శాసనసభ్యుడైన తర్వాత ఈ నియోజకవర్గంలో నేను మంత్రి గారు ఎమ్మెల్యే గారు చెప్పింది, కొన్ని లక్షల లారీలు మట్టి తరలిపోతూ ఉంది ఇక్కడ. మీరు అడిగిన క్వశ్చన్కి కాళ్ళు తెచ్చుకుంటే కాళ్ళ మీద పడుతుందని చెప్పారు. గత 6 నెలల ముందు కలెక్టర్ గారికి లెటర్ పెట్టారు. అసలు ఆ మట్టి ఎవరు దొరికి వెళ్ళారు బహిరంగంగా చెప్పాల్సిన బాధ్యత ఆయనకుంది, నాకు కాదు. ఒక ప్రజాస్వామ్యవాదిగా, గతంలో ప్రజాప్రతినిధిగా ఇక్కడ అభివృద్ధి చేసినటువంటి వ్యక్తిగా నేను ప్రజల తరపున నేను అడుగుతున్న వారిని ప్రజలకు సమాధానం చెప్పమని. వారు ఏ రకంగా అవినీతిని ప్రోత్సహించారని వీరు కూడా ఒప్పుకున్నారు.